భజే శ్రీచక్రమధ్యస్థాం దక్షిణోత్తరయోః సదా శ్యామావార్తాళి సంసేవ్యాం భవానీం లలితాంబికాం. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీలలితాంబికాయై నమః. ఇక తర్వాతి నామం పతివ్రతంగనాభీష్ట ఫలదాయై నమో నమః. 52వ నామంలో స్త్రీకు ఉండవలసిన పరమధర్మం పాతివ్రత్యము. ఈ పతివ్రతలు ఎవరైతే ఉంటారో అటువంటి అంగనలకు అనగా స్త్రీలకు అభీష్ట ఫలమునిచ్చినది. అమ్మవారు ఎవరి పట్ల ప్రసన్నురాలై ఉంటారు అంటే పతివ్రతల పట్ల ప్రసన్నురాలై ఉంటారట. ఇది ఒక అద్భుతమైన భావం. ఎందుకంటే తల్లి తాను పెద్ద పతివ్రత కనుకనే అలాంటి గుణం ఎవరిలోనైనా కనబడితే వారిని అనుగ్రహిస్తున్నది. రతీదేవిని అనుగ్రహించి మరణించిన మన్మథనే బ్రతికించిందంటే రతీదేవి యొక్క పాతివ్రత్యానికి సంతోషించింది అమ్మవారు. పతివ్రత అనగా ఏమిటి ముందు అది తెలుసుకోవాలి. పాతివ్రత్యం అనేది గొప్ప ధర్మము, అది గొప్ప తపశ్శక్తినిస్తుంది. అందుకే సీతమ్మ అంత తపశ్శక్తి సంపన్నురాలై నిన్ను తగలబెట్టగలిగే తేజస్సు నా దగ్గర ఉందిరా అన్న రావణుడితో చెప్పింది అంటే అది పాతివ్రత్యం యొక్క బలం. స్త్రీకి పాతివ్రత్యమే మహాతపస్సు. అలాగే పురుషుడికి కూడా ఏకపత్ని వ్రతం అనే మహాతపస్సు ఉన్నది, అతనికి అది ఉండాలి. రామచంద్రమూర్తి ఆ తపస్సు చూపించాడు, అమ్మవారు పాతివ్రత్య తపస్సును చూపించారు. ఈ రెండు పురుషునికి స్త్రీకి కూడా ధర్మములు. తన పతియే సర్వస్వం అనే భావన ఉంటూ దీనోవా రాజ్యహీనోవా యోమే భర్త సమే గురుహు అని సుందరకాండలో సీతమ్మ పలికినట్లుగా భర్తని తాను సర్వముగా భావించితే అది పాతివ్రత్య ధర్మము. భర్త చిత్తాన్ని ఎరిగి ప్రవర్తిస్తూ భర్త ధర్మానికి అనుకూలంగా ఉన్నటువంటి స్త్రీని పతివ్రత అంటారు. అలాంటి పతివ్రతల్లో అమ్మవారు గొప్పవారు. అందుకే ఎల్లవేళలో శివునికి అనుకూలంగా ఉంటుంది. అలాంటి పతివ్రతాంగనల యొక్క అభీష్టాన్ని వెంటనే నెరవేర్చే తల్లి అని నామం యొక్క భావం. స్త్రీకు ఉండవలసిన ధర్మాన్ని కూడా సాధనాపరంగా చూపిస్తున్నారు. అందుకే రామచంద్రమూర్తి కౌసల్యాదేవితో గొప్ప మాట అంటాడు. నేను తండ్రి యొక్క మాట నిలపడానికై వనవాసానికి వెళుతూ ఉన్నాను, నువ్వు మాత్రం వచ్చేస్తాను నాతో అంటున్నాగా, నువ్వు రారాదు, నువ్వు నీ పతినే అనుసరించాలి. పుత్రులున్నా కుమార్తెలున్నా ఎందరు ఉన్నా స్త్రీకి పతిని అనుసరించడమే ధర్మము. అంతేగాని పతిని అనుసరించకుండా ఎన్ని యోగాలు, ఎన్ని జపాలు, ఎన్ని తపస్సులు చేసినా లాభం లేదు సుమా అని అయోధ్యకాండలో రామచంద్రమూర్తి చెప్తాడు. ఆ ఒక్క చిన్న ధర్మం చేతనే స్త్రీ తరించిపోతున్నది, వారిని తరింపజేస్తున్నది అమ్మవారు అని స్త్రీ ధర్మము ఈ నామంలో చెప్పబడుతున్నది. తర్వాతి నామము 53వ నామం అవ్యాజ కరుణాపూర పూరితాయై నమో నమః. ఇది ఒక అద్భుతమైన నామం. ఎన్ని సాధనలు మనం చేసినా సాధన చేస్తున్నామని అమ్మవారు తృప్తి పడతారు అంతే. అంతేగాని సాధనతో అమ్మవారి యొక్క కారుణ్యాన్ని మనం పొందలేము.
మన సాధనని, మన యొక్క నిజాయితీని, చిత్తశుద్ధిని, నిష్కపట భావాన్ని చూసి అమ్మవారికి దయ కలిగి అనుగ్రహిస్తుంది. అమ్మవారి దయ అవ్యాజ కరుణాపూరపూరిత. ఈ నామం చాలా విశేషమైన నామం. ఈ నామాన్ని భావించాలి, ధ్యానించాజ అంటే నెపము లేని అని అర్థం. అమ్మవారి దయలో నెపం లేదు. మనం ఎవరి పట్లైనా దయ చూపించి దానం చేశామంటే బోలుడన్ని కారణాలు ఉంటాయి, దానికి అనేక ప్రయోజనాలు ఉంటాయి. కానీ అమ్మవారు దయ చూపించి అనుగ్రహిస్తున్నారంటే ప్రయోజనం ఏమున్నది? కొందరు అంటారు, నేనేమీ ఆశించకుండా మంచి పనులు చేస్తున్నానండి అని. అవునా అంటే ఏమి ఆశించకుండా చేస్తే చాలా పుణ్యం వస్తుందట. అంటే పుణ్యాన్ని ఆశిస్తున్నాడు వాడు. కనుకనే ప్రతివాడు ఏదో ఒకటి ఆశిస్తాడు. ఆశించకపోయినా వాడికి లభిస్తుంది, అదొకటి ఉన్నది. ఆశించకుండా చేసినా రావాల్సింది వస్తూనే ఉంటుంది. అందుకు లోకంలో ఎవడు ఏ జీవి చేసినా వ్యాజం ఉంటుంది. అమ్మవారే అవ్యాజ, ఆ మాట తెలుసుకోవాల్సింది. ప్రతి ఉదయం సూర్యుడు వస్తున్నాడు, ప్రతి సాయంత్రం అస్తమిస్తున్నాడు, చంద్రుడు వస్తున్నాడు, గాలి వీస్తోంది, నీరు లభిస్తోంది, అన్నం లభిస్తోంది అంటే ఎవరి వల్ల? అది అమ్మ దయ. ఇవి అమ్మవారు మనకిస్తున్నారంటే మన నుంచి ఏమి ఆశించిస్తున్నారు? ఏమీ ఆశించనిది ప్రేమ. ఆ ప్రేమతోనే అమ్మవారు విశ్వమంతా నడుపుతున్నారు. ఆ ప్రేమను మనం గమనించినట్లయితే విశ్వమంతా అమ్మ ప్రేమ పరచుకుని కనబడుతుంది. మన లోపల కూడా అమ్మ ప్రేమే పొంగులు వారుతూ కనబడుతుంది. అమ్మ ప్రేమ ప్రవాహంలో నేననే భావం కూడా కొట్టుకుపోతుంది. ఉన్నదంతా అమ్మవారి యొక్క అవ్యాజమైన దయ విశ్వమంతా వ్యాపించున్నది. ఆ దయ అవ్యాజం, ఆ మాట చాలా విశేషం. అమ్మవారి ప్రేమకి కరుణ అని పేరు. అది నెపములేని కరుణ, నిష్కపటమైన కరుణ. కపట కరుణ అంటే లోపల ఒక భావం పెట్టుకుని బయట ఉపకారం చేస్తే అది కపట కరుణ. నిష్కపటం అంటే ఏమీ ఆశించకుండా ఉండేటువంటి కరుణ, అది అవ్యాజ కరుణ. అయితే అమ్మవారు అవ్యాజ కరుణ గనక అది పొందే అర్హత మనకు ఉండాలంటే అవ్యాజ భక్తి ఉండాలి మనకి. నెపము లేని భక్తి, నిష్కపట భక్తి మన ధర్మం కావాలి. అమ్మవారి దగ్గర అవ్యాజ కరుణ ఎలాగూ ఉన్నది సహజ ధర్మంగా. అందుకే అవ్యాజ కరుణాపూర పూరితాయై నమో నమః. ఆ మాట చెప్పడంలో హయగ్రీవ స్వామి ఎంత తాదాత్మ్యం చేస్తున్నారు. కరుణాపూర అంటే కరుణా ప్రవాహం, దయ అనే ప్రవాహంట. ఆ ప్రవాహం అమ్మవారి హృదయం నిండా నిండిపోయినది. అసలు అమ్మవారి కరుణ రూపం. అది కరుణాపూర పూరిత అని చెప్పడంలో అవ్యాజమైన కారుణ్యమే అమ్మ యొక్క శరీరంలో, హృదయంలో, మాటలో నిండిపోయినది. కనుక అమ్మవారు కరుణా ప్రవాహ స్వరూపము, నిండుగా ఉందని చెప్పడమే పూరిత, పూర్ణత్వాత్, నిండైన దయా ప్రవాహ రూపిణి అని చెప్తున్నారు. అది అమ్మవారి స్వరూపంలో దయని ప్రధానంగా చూస్తున్నారు. అది అమ్మవారి స్వరూపంలో దయని ప్రధానంగా చూడాలి. తర్వాత చూడవలసింది నితాంత సచ్చిదానంద సంయుక్తాయై నమో నమః. 54వ నామం మరొక అద్భుతాన్ని చూపిస్తున్నది. అమ్మవారు కారుణ్యాన్ని తన రూపం నుంచి ప్రకటిస్తున్నారు. ఆవిడ స్వరూపము స్వభావము నితాంత సచ్చిదానంద సంయుక్త. ఇక్కడ సంయుక్త అంటే బాగా కూడిన అని అర్థం. అమ్మవారు నితాంతమైన సచ్చిదానందముతో ఉన్నారు.
సత్ చిత్ ఆనందము అనేది పరబ్రహ్మకున్నటువంటి మూడు రకాల తత్వము, మూడు కలిసే ఉంటాయి. సత్ అంటే ఎల్లవేళలా ఉండుట, శాశ్వతమైన ఉనికి అని అర్థం. చిత్ అంటే జ్ఞానము, చైతన్యము. ఇక మూడవది ఆనందము. ఈ మూడే పరబ్రహ్మతత్వము, అది అమ్మవారి స్వరూపము. ఈ ఉనికి, ఈ జ్ఞానము, ఈ ఆనందము ఒకప్పుడుండి మరొకప్పుడు పోయేది కాదు. అది నితాంతం. నితాంతం అంటే ఎల్లవేళలా అని అర్థం. నితాంత సచ్చిదానంద సంయుక్తాయై నమో నమః. అమ్మవారి స్వరూపము ఎల్లవేళలా అనగా శాశ్వతమైనటువంటి సచ్చిత్ ఆనందముల యొక్క స్వరూపము. ఇప్పుడు ఈ రెండు నామాలు మనం కలిపి చూసినట్లయితే అమ్మ కారుణ్యము, అమ్మ తత్వము చెప్పబడుతున్నది. కారుణ్యము అవ్యాజ కరుణాపూరపూరితాయే నమో నమః నామంలో చూపించారు. తత్వము నితాంత సచ్చిదానంద సంయుక్తాయే నమో నమః అనే నామంలో కనబడుతున్నది. అందుకే దయతో అమ్మ యొక్క సచ్చిదానంద తత్వం మనం తెలుసుకోగలం. అమ్మ దయ ఉంటే కానీ ఆ తత్వం తెలియబడదు. అందుకు ముందు దయని చెప్పారు, తర్వాత సచ్చిదానంద తత్వాన్ని చూపిస్తున్నారు ఇక్కడ. తర్వాత అమ్మవారి యొక్క వెలుగు చూపిస్తున్నారు. 55వ నామం సహస్ర సూర్య సంయుక్త ప్రకాశాయై నమో నమః. సహస్ర అనే శబ్దానికి అనంత అని అర్థం ఇక్కడ. కేవలం 1000 అని అర్థం చెప్పడం మాత్రమే కాదు, అనంత సూర్యుల ప్రకాశముతో కూడినది అని అర్థం. అమ్మ శరీరం నుంచి ప్రసరింపబడే వెలుగు అనంత సూర్యకాంతి సముదాయం. అందుకే అవిద్యానామంత స్థిమిరమిహిర ద్వీపనగరి అంటారు శంకర భగవత్పాదులు వారు. అనేక సూర్యమండలాలు కలిసిపోయిన స్వరూపంట. ఉజ్జద్భాను సహస్రాభ అని సహస్రనామాలు ఎలాగూ చదువుతున్నాం. ఉదయిస్తున్న సూర్యులు వేల కొలది ఒక చోట ఎలా ఉంటుందో అలా ఉందిట అమ్మవారి యొక్క స్వరూపం. అంటే ఈ చెప్పడంలో ఉద్దేశం ఏంటి? ఒక్క సూర్యకాంతిని మనం కన్నారా చూడలేకపోతున్నామే, మరి వేల కొలది అనగా అనంత సూర్యుల కాంతి కలిగినది అనే భావం ఏమిటి అంటే అలౌకికమైన ప్రకాశం అమ్మవారి యొక్క స్వరూపము. లోకంలో ఇలా ఉంటుంది అమ్మవారి స్వరూపం పోల్చడానికి లేదు. అలాంటి ప్రకాశం అమ్మవారి శరీరం నుంచి వెలువడుతున్నది. మరొక భావంలో మనకు కనబడుతున్న సూర్యుడు ఒక్కడే, కానీ లెక్క కందని సూర్యులు అందరున్నారు అని ఖగోళ విజ్ఞానం ఎలాగో చెప్తూనే ఉన్నది. అనంతమైన జ్యోతిర్మండలాలకి జ్యోతినిచ్చే పరంజ్యోతి అమ్మవారు. అది ఇన్ని జ్యోతిర్మండలాలకి జ్యోతినిస్తోందంటే అమ్మవారు ఎంత జ్యోతిస్వరూపము. అది జ్యోతిషామపి యజ్జ్యోతి అన్నారు. నతద్భాసయతే సూర్య న శశాంకో నపావక యద్గత్వా ననివర్తంతే తద్ధామ పరమం మమ అని భగవద్గీత చెప్తున్నది. నతత్ర సూర్యో భాతి నచంద్రతారకం నేమా విద్యుతో భాంతి కుతోయమగ్ని తమేవ భాంతమనుభాతి సర్వం తస్య భాస సర్వమిదం విభాతి అని ఉపనిషత్తు చెప్తున్న మాట కూడా అదే. అందుకు సూర్యచంద్రాదులేవి ఆ వెలుగును మనకు చూపించలేవు, ఆ వెలుగు సూర్యచంద్రాదులకు కూడా వెలుగునిస్తున్నది. అందుకు అనంతమైన జ్యోతిర్మండలాలకి ఆధారమైన పరంజ్యోతి స్వరూపిణిని చెప్పడమే సహస్ర సూర్య సంయుక్త ప్రకాశాయై నమో నమః అనే మాటలో అర్థం. పైగా ఒక సూర్యుడు ఉంటే కొంతమేరకే కాంతి ఉంటుంది, కానీ అనంత సూర్య ప్రకాశం అంటే నిరంతర జ్ఞానకాంతితో ప్రకాశించే తల్లి అని అర్థం తీసుకుని రత్న చింతామణి గృహ మధ్యస్థాయై నమో నమః. 56వ నామం ఇది. అమ్మవారు ఉన్నటువంటి ఇల్లు ఎలా ఉందో వర్ణిస్తున్నారు ఇక్కడ. ఈ నామంగాని స్మరణ చేస్తే మన ఇంట్లో దోషాలు పోతాయి. అమ్మ ఇల్లు తలుచుకుంటే మన ఇంటి దోషాలు పోతాయి. అందుకే గృహప్రవేశం మొదలైనవి జరిగినప్పుడు మణిద్వీప వర్ణన పారాయణ చేయమంటారు. అది అమ్మవారి ఇల్లు. ఆ ఇల్లు ఎలా ఉన్నదంటే రత్న చింతామణి గృహ మధ్యస్థాయే నమో నమః. అనేక రత్నములతో కూడిన చింతామణి గృహం. అసలు చింతామణి అంటేనే అదొక రత్నం. మరి ఇక్కడ రత్న చింతామణి అని ఎందుకు చెప్పారు రెండు అంటే, అమ్మవారి మణిద్వీపంలో అనేక ప్రాకారాలు ఉంటాయి. ఈ ప్రాకారాలు ఒకటి వైఢూర్య ప్రాకారం, ఒకటి పుష్పరాగ ప్రాకారం, ఒకటి ప్రవాళ ప్రాకారం, ఇంకొకటి మౌక్తిక ప్రాకారం. ఇలాగా రత్నాలతో ప్రాకారాలు కట్టబడి ఉంటాయి. ఇలాంటి రత్న ప్రాకారాల మధ్యంలో మహాపద్మాటవి, మహాపద్మాటవి మధ్యంలో చింతామణి గృహం. ఆ చింతామణి గృహంలో అమ్మవారు ఉన్నారట. అయితే చింతామణి అంటే అది ఎక్కడ దొరుకుతుందని అడగడం కాదు. చింతామణి అంటే ఏది కోరుకుంటే అది తీర్చే మణి పేరు చింతామణి. ఇది అది ఏనాడో క్షీరసాగర మథనం చేసినప్పుడు ఒక చింతామణి దొరికిందిట. కానీ అమ్మవారి ఇంటి గోడలు ఇటుకల్లో చింతామణులు ఉన్నాయి. అది చింతామణులతో కట్టిన ఇల్లు, ఒక్క చింతామణి కాదు, భవనమంతా చింతామణులే. ఆ చింతామణుల గృహ మధ్యంలో అమ్మవారు ఉన్నారు. ఇక్కడ చెప్తున్న భావం ఏంటంటే చింతామణులు అనేది శాస్త్ర ప్రకారంగా మంత్రములని అర్థం. ప్రతి మంత్రము కూడా ఉపాసకుడి యొక్క కోరికలన్నీ నెరవేరుస్తాయి కనుక మంత్రములే చింతామణులు. అలాంటి సర్వమంత్రములతో కట్టినటువంటి మందిర మధ్యంలో అమ్మవారు ఉన్నారట. అంటే అమ్మవారి నుంచి వచ్చిన శరీర కాంతులే ఇన్ని మంత్రములుగా చింతామణులుగా భాసిస్తూ ఉంటే వాటి నడుమ అమ్మవారు ఉన్నారు. ఇది సర్వమంత్రములకు మూలం అమ్మవారని, సర్వమంత్రముల వల్ల లభించే ఫలములకు కారణం అమ్మవారని చెప్పడం ఇందులో ఉన్న భావం. అలాంటి చింతామణి గృహ మధ్యంలో ఉన్న అమ్మవారిని నామంలో భావన చేస్తూ హాని వృద్ధి గుణాధిక్య రహితాయై నమో నమః అంటున్నారు 57వ నామంలో. హాని వృద్ధి గుణ ఆధిక్య అనే గుణములు లేని తల్లి అని అర్థం. హాని అంటే నాశనము, వృద్ధి అంటే పెరుగుదల. ఇలాంటి గుణాలు అమ్మవారి దగ్గర లేవు. అలాగే ఆధిక్యము అంటే ఎక్కువ అనేది కూడా లేదుట. ఎక్కువ తక్కువ, ఎక్కువ ఉందంటే తక్కువ అని మరో మాట ఉంటుంది. అమ్మవారి దగ్గర ఎక్కువ లేదు, తక్కువ లేదు, తరిగిపోవడము లేదు, పెరిగిపోవడము లేదు, గుణాలు లేవు. ఇవి తెలుసుకోవాల్సింది. శుద్ధమైన పరబ్రహ్మతత్వం అమ్మవారు. అంతేగాని ఇవాళ చాలా అభివృద్ధిలో ఉండి రేపు క్షీణించింది అంటే అది లోపమే. అది పరిపూర్ణ తత్వంలో ఎదుగుదల ఉండదు, తరుగుదల ఉండదు, అది పరిపూర్ణము. అందుకే హాని వృద్ధి గుణాధిక్యరహిత అని చెప్పడంలో నిర్గుణ పరబ్రహ్మస్వరూపిణి, శుద్ధ బ్రహ్మస్వరూపిణి అని చెప్పడం. మొత్తానికి లలిత అష్టోత్తర శతనామావళి మనపై రెండు విధాలైనటువంటి జ్ఞానాన్ని ప్రకాశింపజేస్తున్నది. ఒకటి సగుణ బ్రహ్మ రూపము, ఇంకోటి నిర్గుణ బ్రహ్మ రూపము.
నిర్గుణ బ్రహ్మ రూపానికి సంబంధించిన నామములే నితాంత సచ్చిదానంద సంయుక్తాయే నమో నమః, అంతర్ముఖ జనానంద ఫలదాయే నమో నమః, హానివృద్ధి గుణాధిక్య రహితాయే నమో నమః. ఇవి నిర్గుణ పరబ్రహ్మముగా అందిస్తున్నాయి. మిగిలినటువంటివి అమ్మవారి యొక్క రూపవర్ణన చేసినటువంటివి. ఇక రత్న చింతామణి గృహ మధ్యస్థ ఈ నామములని సగుణ బ్రహ్మముని చెప్తున్నాయి. దీని ద్వారా నిర్గుణ బ్రహ్మమేదో సగుణ బ్రహ్మం అదే. ఉపాసకులు సగుణ బ్రహ్మ ఉపాసన చేస్తూనే నిర్గుణ బ్రహ్మ జ్ఞానము కలిగి ఉండాలి. ఇది మోక్షహేతు అవుతుందనే ఉద్దేశంతో హయగ్రీవ స్వామివారు ఒక బ్రహ్మ విద్యలా అందిస్తున్నారు లలితాష్టోత్తర శతనామాలను. మహాపద్మాటవీ మధ్య నివాసాయై నమో నమః. 58వ నామం ఇది. రత్నచింతామణి గృహస్థ తర్వాత ఈ నామం ఉండాలి, కానీ మధ్యలో ఆనివృద్ధి గుణాధిక్యని చెప్పడంలో ఆ సగుణ భావంలో మనం ఉండిపోకుండా నిర్గుణతత్వాన్ని కూడా ప్రసరింపజేయడం కోసం మధ్యలో ఆ నామాన్ని చెప్పి మహాపద్మాటవీ మధ్య నివాసాయై నమో నమః. అమ్మవారు మహాపద్మాటవిలో ఉన్నారు. ఇది మణిద్వీపంలో చింతామణి గృహం చుట్టూ కూడా మహాపద్మాటవి అని ఉంటుంది. ఇది మెట్ట తామర స్థల పద్మములు అంటారు. అంటే నేలయందే కుసుమించే అద్భుతమైన పద్మములు ఇవి. ఈ పద్మములు బాగా వికసించిన వన మధ్యంలో ఉంటారు ఇక్కడ. ఇది యోగపరంగా చూస్తే మహాపద్మాటవి అంటే సహస్రారం. ఆ సహస్రార మధ్యంలో ఉంది కనుక మహాపద్మాటవి మధ్య నివాసాయే నమో నమః. ఇంతవరకు లోకపరంగా ఒక అర్థము, యోగపరంగా మరొక అర్థం చెప్పుకున్నాం. మూడవ అర్థం జ్ఞానపరంగా. పద్మము అనగా వికసించిన అని అర్థం. మహాపద్మాటవి అంటే బాగా వికసించినటువంటి జ్ఞానమునందు ప్రకాశించేటువంటి పరబ్రహ్మతత్వము. జ్ఞానం వికసిస్తే గానీ బ్రహ్మతత్వం తెలియదు. అందుకే బ్రహ్మతత్వం అమ్మవారు వికసించిన జ్ఞానమే మహాపద్మాటవి. అందుకే మహాపద్మాటవి మధ్య నివాసాయై నమో నమః అని చెప్పబడుతున్నది. ఆడ తర్వాత ఉపనిషత్పరమైన అద్భుతమైన తాత్విక భావన కలిగిన నామం 59వ నామం జాగ్రస్వప్న సుషుప్తీనాం సాక్షిభూత్యై నమో నమః. ఒక్కొక్క నామాన్ని భావిస్తే ఇదొక వేదాంత విచారణ అవుతున్నది. జాగ్రత్త అంటే మెలకువ, స్వప్నము అంటే కలగనే స్థితి, సుషుప్తి అంటే గాఢ నిద్ర. ఈ మూడింటిలో కూడా సాక్షిగా ఉన్నటువంటి చైతన్యమే అమ్మవారు అన్నారు ఇక్కడ. ఎందుకంటే ప్రతి వారిలో ఆత్మతత్వంగా అమ్మవారు ఉన్నారు. అయితే ఆత్మతత్వంగా ఉన్నది అమ్మవారే అయితే అమ్మవారి వల్లనే అన్ని శక్తులు వస్తే మనం చేసే తప్పు ఒప్పు అన్నిటి అమ్మవారి బాధ్యురాలు అనరాదు. ఎలా ఉన్నారు అమ్మవారు అంటే సాక్షిభూత్యై, సాక్షిగా ఉన్నారని చెప్తున్నారు ఇక్కడ. ఒక ఇంట్లో దీపం వెలిగిస్తే ఆ దీపపు కాంతిలో ఒకరు జూదమాడతారు, ఒకరు భగవద్గీత పారాయణ చేస్తారు, ఒకరు వంట వండుతారు. ఇటు గీతా పారాయణ చేసిన పుణ్యం కానీ, అటు జూదమాడిన పాపం కానీ, వంట వండడం వల్ల ఆకలి తీరడం కానీ దీపానికి ఉండదు. కానీ దీపం లేకపోతే ఆ మూడు పనులు జరగడం లేదు. అలాగే అమ్మవారు ప్రతి వారిలో ప్రకాశిస్తూ శక్తినిస్తున్నది. ఆ శక్తితో ప్రతివారు పనిచేస్తారు కానీ ఆ పనులకు శక్తి కారణం కాదు. కాదా అంటే శక్తిని ఇస్తున్నది కనుక కారణం అని చెప్పాలి. అంటే కర్త అకర్త రెండు, అదే సాక్షిభూత స్థితి అని చెప్పడం. అదే సాక్షిగా కలలో, మెలకువలో, గాఢనిద్రలో అమ్మవారు ఉన్నారు. ఈ మాట విచారణ చేయాలి. అంత గొప్ప నామం. అందుకే భగవన్నామాలు పారాయణ చేసేటంటే అంటే చదవడం కాదు, ఆలోచించాలి, భావించాలి. అది పారాయణ అంటే. అందుకే నామం చదువుతూ కుంకుమ వేసామంటే సరిపోదు. అవి వద్దని కాదు, కానీ అక్కడ తాగిపోకూడదు, విచారణ చేయాలి. మెలకువలో మనం ఉన్నాం, కొంతసేపటి కల్లోకి వెళతాం. మనం పరిశీలిస్తే మెలకువలో ఉన్నట్టు కల ఉండదు, కల ఉన్నట్టు మెలకువ ఉండదు. అందుకే మెలకువలో ఉన్నప్పుడు కల గుర్తుండదు, కలలో మెలకువ గుర్తుండదు. కానీ ఈ రెండిట్లో కూడా నేను అనే చైతన్యం ఉన్నది. గాఢనిద్రలో కూడా అదే చైతన్యం ఉన్నది. కానీ ప్రతివారిలో నేను అనే చైతన్య రూపంగా ఉంటూ జాగ్రత్త స్వప్న సుషుప్తులకు సాక్షిగా ఉన్నటువంటి ఆత్మరూపిణైన అమ్మవారికి నమస్కారం. అగస్త్యుల వారికి ఉపదేశిస్తున్న లలితా అష్టోత్తర శతనామావళిలో 60వ నామం మహాతాపౌఘ పాపానాం వినాశిన్యై నమో నమః. ఇది అమ్మవారి యొక్క ఆరాధన వల్ల వచ్చే ఫలాన్ని చెప్తున్నది. అమ్మ కృప వల్ల మనకి లభించేటువంటి అభీష్ట సిద్ధి ఏదయ్యా అంటే మహాతౌపౌఘ పాపానాం వినాశనం అని అర్థం. గొప్పవైన తాపములు పాపములు వాటిని పోగొట్టే తల్లి అని. ఇందులో విశేషం ఏంటంటే మహాశబ్దం. మహాశబ్దం అంటే గొప్ప. ఇక్కడ గొప్ప అంటే మంచి అని అర్థం తీసుకోకూడదు. మిక్కిలి గట్టివైనటువంటి తట్టుకోలేనటువంటి తాపములను చెప్పడానికి మహాశబ్దాన్ని వాడారు. అపరిమితమైన తాపములు పాపములు మన దగ్గర ఉన్నాయి. ఎన్నో జన్మలకు సరిపడా పాపాలు తాపాలు ఉన్నాయి. ఈ జన్మలకి కొన్ని అనుభవిస్తున్నాం, ఇంకా తర్వాత జన్మలకు ఎన్ని ఉన్నాయో తెలియవు. అందుకే అనేక జన్మల యొక్క ప్రారబ్ధాన్ని ఇప్పుడు అనుభవిస్తున్నాం. తర్వాత జన్మలకి సంచిత రూపంగా ఎన్నున్నాయో తెలియదు. ఇవి తాపౌఘ పాపౌఘ రెండు. ఓఘము అంటే సమూహము అని అర్థం. తాపౌఘ అంటే తాపముల సమూహము. ఎన్ని రకాల తాపాలు. మనస్సు వేదన పడ్డమే తాపం అంటే అర్థం. ఈ వేదన అనేక రకాలుగా ఏర్పడుతుంది. శరీరం వల్ల కలిగే బాధల వల్ల కొన్ని తాపాలు ఏర్పడతాయి. వాటిని ఆధ్యాత్మిక తాపములు అంటారు. ఇక్కడ ఆత్మిక శబ్దానికి శరీరం అని అర్థం. ఈ శారీరకంగా వచ్చేటువంటి బాధలు ఆధ్యాత్మికములు. ఇక ఆది భౌతికములు అంటే పంచభూతముల వల్ల కలిగే బాధలు. ఒక వేడి తగిలి, అదేవిధంగా ఒక చల్లదనం తగిలి, ఇతర ప్రాణుల వల్ల కలిగేటువంటి బాధలు ఆది భౌతికములు. ఇక ఆది దైవికములంటే దైవానుకూలం లేక పూర్వజన్మ ప్రారబ్ధ ప్రకారంగా వచ్చి పడే బాధలు కొన్ని ఉంటూ ఉంటాయి. అవి వరదలు, ఉప్పెనలు, ఉత్పాతాలు, ఇవి దైవికం. ఎవ్వరూ ఎంత గొప్ప పాలకుడు వచ్చినా వీటి నుంచి ఎవరు కాపాడగలరు? ఇవి వచ్చిన తర్వాత ఏవో సహాయ చర్యలు చేయగలరు. కానీ ఒక వరదలో, తుఫానులో, భూకంపాలు ఇవన్నీ కూడా ఆది దైవికములని చెప్పబడతాయి. అలాగే ఇతర ప్రాణికొట్ట నుంచి వచ్చే ఆది భౌతికములు, శరీరంలో కలిగే బాధలు ఆధ్యాత్మికములు. ఈ మూడు రకాల తాపములు తాపౌఘ అనే మాటలో చెప్పారు. ఇక్కడ మనం పడే బాధలు ఏవి పేర్కొన్నా ఈ మూడింట్లో దేనిలో ఒక దానిలో అవి సర్ది పెట్టుకుంటాయి. అందుకే బోలుడన్ని తాపాలు అనుకున్నా వాటిని మూడుగా లెక్క కట్టి చెప్పారు పెద్దవాళ్ళు. అందుకే తాపౌఘ. ఈ తాపాలు పోగొడుతోందిట. అయితే ఈ తాపాలకు మూలం కూడా తీసేయాలి. కేవలం తాపం పోగొడితే ఇవాళ పోయి మళ్ళీ రేపు వచ్చే అవకాశం ఉన్నది. అందుకే తాపానికి మూలం కూడా తీయాలి. తాపానికి మూలం పాపం. ఇది తెలుసుకోవాల్సింది. ఏ తాపం మనం అనుభవిస్తున్నా అది పాపం వల్లనే, అది మూలం. అది అయితే అమ్మవారి ఆరాధన ఎంత చక్కగా అనుగ్రహాన్ని ఇస్తున్నదంటే ముందు మనకున్న తాపాన్ని పోగొడతారట, తర్వాత తాపానికి మూలమైన పాపాన్ని కూడా పోగొడుతున్నారు. ఈ రెండు ఎప్పుడైతే పోయాయో మళ్ళీ తాపత్రయాలు మనకు ఉండవు. తాపత్రయాలు ఉంటేనే జన్మలు పరంపరలు అన్నీ ఉంటాయి. అందుకే అమ్మవారి ఆరాధన వలన తాపత్రయములు, తాపములకు మూలములైన పాపములు కూడా తొలగుతున్నాయి. అందుకే సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మాశుచః అన్నాడు కృష్ణ పరమాత్మ అర్జున్నితం. భగవత్ శరణాగతిలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటయ్యా అంటే ఆ శరణాగతి వల్ల చిత్తము క్రమంగా శుద్ధమై ఈశ్వర కారుణ్యం మనపై ప్రసరించి అది తాపాలను పోగొట్టి, ఎందుకంటే అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటేనే భౌతికమైన తాపములు అజ్ఞానములు మర్చిపోతాం. ఆ ఆనందం వల్లనే తాపాలు నశిస్తాయి. దానివల్ల క్రమంగా లోపల బీజ రూపంలో ఉన్న పాపములు కూడా నశిస్తున్నాయి. తాపనాశిని పాపనాశిని అమ్మవారు అని నామం ద్వారా. 61వ నామం దుష్టభీతి మహాభీతి భంజనాయై నమో నమః. దుష్టభీతి మహాభీతి ఈ రెండింటిని భంజన అంటే నశింపజేయునది. ఇది కూడా అమ్మ కారుణ్య ఫలాన్ని చెప్తున్న నామాల్లో ఒకటి. అయితే భీతి అంటేనే భయం. భయంలో రెండు రకాలు చూపించారు ఇక్కడ, దుష్టభీతి మహాభీతి అని. దుష్టుల వలన కలిగే భీతి దుష్టభీతి. మహాభీతి అన్నప్పుడు మన ప్రారబ్ధాల వల్ల మనకు కలిగే రోగము, మరేదైనా ఉపద్రవము, ఇవన్నీ కూడా మహాభీతి అని చెప్పబడతాయి. అనగా రెండు రకాల భయాలు మనకుంటూ ఉంటాయి. ఆ రెండు రకాల భయాల్ని పోగొట్టే తల్లి జగదంబ. ఏదో రోగమో ప్రమాదమో వచ్చేయంటే దుష్టుల వల్ల రాక్కర్లే, ఒక్కొక్కప్పుడు ప్రమాదాలు ఏర్పడుతుంటాయి, ఆ భయాలు పోగొడుతున్నది. ఇక దుష్టుల వల్ల లోకానికి కలిగే బాధ చాలా దుర్మార్గమైనది. ఎందుకంటే లోకకంటకులు దుర్మార్గులు, ధర్మాన్ని అతిక్రమించి ప్రవర్తించే వాళ్ళ వల్ల లోకానికి ఎప్పుడూ భయమే. ఒక మార్గంలో వెళుతున్నామంటే ఏ దొంగ వచ్చి పడతాడో అని భయం, ఇంటికి ఎన్ని తాళాలు వేసుకున్నా ఏ చోరులు వచ్చి దోచుకుంటారో అని భయం, బయటకు వెళితే ఎవడు ప్రాణాంతకంగా ప్రవర్తిస్తాడో అత్యాచారం చేస్తాడో అని భయం. ఇన్ని రకాల భయాల్ని దుష్టభీతి అని అంటారు. ఇక మహాభీతి అంటే ఎప్పుడు ఏది విరిగిపడుతుందో తెలియదు, ఎక్కడ ఏ ప్రమాదం వస్తుందో తెలియదు, రోగాది భయాలు చాలా ఉంటాయి మహాభీతులు. రెండు రకాల భయాల్ని పోగొట్టగలిగే శక్తి అమ్మవారి దగ్గర ఉన్నది. భయనాశిని అమ్మవారు. అందుకే అభయముద్ర దేవతకు చాలా ప్రధానంగా చెప్తారు. శంకరులు అంటారు, అమ్మా నీ పాదాల్లోనే అభయవరద ముద్రలు ఉన్నాయి తల్లి అని. అందుకే శరణ్యే లోకానాం తభి చరణావేవ నిపుణౌ భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛా సమధికం. అమ్మవారి పాదాలను ఆశ్రయిస్తేనే భయాల నుంచి బయటపడుతున్నాం. అందుకే అభయస్వరూప అమ్మవారు. అందుకే సర్వస్వరూపే సర్వేసి సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే అని సప్తశతిలో అమ్మవారిని కీర్తించారు. అందుకు భయాలు పోగొట్టడంలో అమ్మవారే సమర్థురాలు అని భావం. అందుకు అన్ని రకాల భయాల్ని పోగొట్టేటువంటి తల్లి. ఈ భావన మననం చేసి నామాన్ని కానీ జపించినట్లయితే ఆ భక్తులకి ఏ భయము లేదు. అభయమే అమ్మ స్వభావము, స్వరూపము, ప్రభావము. ఈ మూడు గ్రహించి 62వ నామంలో సమస్త దేవధనుజ ప్రేరికాయై నమో నమః ఈ నామంలో మరొక విశేషం ఉన్నది. ఒక దుర్మార్గుడి వల్ల మనకు బాధ కలుగుతోంది అంటే మనల్ని బాధ పెట్టాలని బుద్ధి వాడికి ఎలా పుట్టింది? ఇది ప్రశ్న వేయాలి. ఆ బుద్ధి అమ్మవారి వల్లే కలిగిందిట. అంటే ఇది అమ్మవారి దోషమా? అలా అనరాదు. మళ్ళీ ఇందులో ఉన్న ఆంతర్యం, ఈ రెండు నామాలకు సమన్వయం జాగ్రత్తగా తెలుసుకోవాలి. ఒకానొక ప్రారబ్ధ కర్మ వల్ల దుఃఖం అనుభవించవలసి ఉంటుంది మనకి. అప్పుడు దుఃఖాన్ని కలిగించడానికి ఎవడికో ప్రేరణ ఉంటుంది, వాడికి దోషం తప్పకుండా లభిస్తుంది. ఎందుకంటే దుష్టం చేయడం వాడి యొక్క స్వభావం. ఆ స్వభావం ఉన్నవాడు మన వైపు రావడం మన యొక్క ప్రారబ్ధ ప్రభావం. ఇది తెలుసుకోవాల్సినది. అందుకు వాడు దుష్టకర్మ ఫలితం అనుభవించవలసిందే. అయితే ప్రారబ్ధవశాత్తు అది మన వైపు వస్తున్నది. అయితే అమ్మవారు వాడిని మనల్ని కూడా ప్రేరేపిస్తున్నారు. అందుకే సమస్త దేవ ధనుజ ప్రేరికాయే నమో నమః. దేవతల్ని ఆ తల్లే ప్రేరేపిస్తున్నది, ధనుజులని ఆ తల్లే ప్రేరేపిస్తున్నదిట. అంటే రాక్షసుల్ని దేవతలను కూడా ప్రేరేపించే శక్తి ఒక్కటే. అటువంటప్పుడు రాక్షసులు తప్పేముంది అనరాదు. దేవధనుజులు అనేది రెండు జాతులు కాదు, ఇది తెలుసుకోవాలి. వేదాంతపరంగా దేవజాతి రాక్షస జాతి రెండే జాతులు ఉన్నాయి, ఇంకో జాతి లేదు. మరి మానవులు ఉన్నారు, పశువులు ఉన్నారు, పక్షులు ఉన్నారంటే అవి కూడా ఈ రెండు కిందకే వచ్చేస్తాయి. దైవీ గుణములు సాత్విక గుణములు కలిగితే వాళ్ళు దేవజాతి. ఆసురీ గుణములు స్వార్థ గుణములు పీడించే స్వభావము కలిగి ఉంటే అది ధనుజ జాతి. అంతే, ఈ రెండే. తన శరీరాన్ని సుఖపెట్టడమే ధర్మంగా ఎవడు బతుకుతాడో వాళ్ళందరూ రాక్షసులే. ధర్మబద్ధంగా జీవించే వాళ్ళందరూ దేవతలే. అందుకు దేవధనుజ అనే మాట సర్వజీవ విభజన కింద వస్తున్నది. అయితే వాళ్ళకి ఆ ప్రేరణ కలిగి వీళ్ళకి ఈ ప్రేరణ కలుగుతోంది అంటే వాళ్ళ కర్మలకి అనుగుణంగా వారి స్వభావాల్ని ప్రేరేపించే చైతన్య రూపిణి అర్థం ఇదే. మనం మునుపు చెప్పుకున్నట్లుగా దీపకాంతి వివిధ మానవుల్ని ఎలా ప్రేరేపిస్తుందో అదేవిధంగా సమస్త జీవుల హృదయంలో ఉండేటువంటి తల్లి వారి వారి కర్మలకు అనుగుణంగా వారిని ప్రేరేపిస్తున్నది. ఎవరు శరణాగతులు ఉపాసిస్తారో వారిలో ఉన్న ధనుజత్వాన్ని పోగొట్టి దివ్యత్వాన్ని ప్రజ్వలింపజేసి అనుగ్రహించి మోక్షమిస్తున్నది. ఇదే అమ్మవారు దేవతలు ప్రార్థిస్తే వచ్చి అవతరించి రాక్షస సంహారం చేయడంలో ఉన్న ఆంతర్యం. అందుకే సమస్త దేవధనుజ ప్రేరికాయే నమో నమః అని నామాన్ని గట్టిగా పట్టుకుంటే మనల్ని బాధించేవాడి బుద్ధి కూడా అమ్మ చేతిలో ఉంది గనక మన ప్రార్థన విని అమ్మ వాడి బుద్ధిని లాగి మన వైపు అది ప్రసరించకుండా కాపాడుతున్నది. అందుకే దేవతారాధన వల్ల మనల్ని బాధించడానికి వచ్చిన శక్తులను కూడా అమ్మవారు వెనక్కి మరల్చగలరు. అందుకే సమస్త దేవధనుజ ప్రేరికాయై నమో నమః అనే నామం దుష్టభీతి మహాభీతి భంజనాయి తర్వాత పెట్టడంలో ఔచిత్యమిది. దీన్ని బట్టి సర్వజీవులని శాసించుతూ వారి కర్మలకు అనుగుణంగా ప్రేరణ కలిగిస్తూ ఫలమిస్తున్న తల్లి అని నామం. సమస్త హృదయాంభోజ నిలయాయై నమో నమః అన్నారు. ఇక్కడ అందరి యొక్క హృదయ పద్మంలో అమ్మవారు ఉన్నారు. ఇది దీని యొక్క భావం.
అంటే అమ్మవారు లేని చోటేది, ప్రతివారు హృదయంలో ఉన్నారు. అందరి హృదయంలో ఉన్నప్పుడు అందరికీ అమ్మవారు తెలియాలి కదా, మరి తెలియడం లేదు అంటే వాళ్ళు తెలుసుకునే ప్రయత్నం చెయ్యలేదని అర్థం. ఒక జ్యోతి ఒక మసిపూసిన అద్దంలో ఉన్నప్పుడు అది ఆ జ్యోతి ఉన్నట్టు కూడా తెలియదు. ఎక్కడైతే స్వచ్ఛమైనటువంటి అద్దాల పెట్టి ఉంటుందో దానిలో ఉన్న దీపాన్ని మనం పోల్చగలం. అలాగే సర్వజీవుల హృదయంలో ఉన్న మసిపూసి మసకబారినటువంటి అద్దాల పెట్టెలో దీపంలాగా కొందరిలో తెలియబడదా తల్లి. అది శుద్ధమైనటువంటి అద్దాల పెట్టెలో దీపం తెలియబడినట్లుగా శుద్ధమైన అంతఃకరణ ఉన్నవారిలో కనబడుతుంది. మొత్తానికి సర్వజీవుల హృదయంలో ఉండేటువంటి ఆత్మరూప చైతన్యం అమ్మవారిని చెప్పడమే సమస్త హృదయాంభోజ నిలయాయే నమో నమః. ఇది కూడా అమ్మవారు వేదాంతపరంగా చెప్పబడుతున్న నిర్గుణతత్వాన్ని ప్రకటించి.
సర్వం శ్రీ లలితా చరణారవిందార్పణమస్తు.